BRS అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర నిర్మాత, తెలంగాణ రాష్ట్ర సమితి సారథి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి సారథి ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన ట్రెండ్ ఫాలో కాడు, ట్రెండ్ సెట్టర్, ట్రెండ్ సృష్టిస్తాడు. ఇప్పుడు చూడండి, ఇవాళ 115 మంది అభ్యర్థులతో, అంటే అవుట్ ఆఫ్ 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలంగాణలో ఉంటే అందులో 115 కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన అభ్యర్థులను ఒకేసారి అనౌన్స్ చేశాడు. ఇట్లా అనౌన్స్ చేయాలంటే ఈ రకమైన ఈ జాబితాను చూస్తే ఖచ్చితంగా కేసీఆర్కు ఉన్న తెగువ, లేకుంటే కేసీఆర్కు ఉన్న ఒక ఏమంటారు కాన్ఫిడెన్స్ లెవెల్స్, లేదంటే కేసీఆర్కు ఉన్న సాహసం, ఇవన్నీ కూడా చర్చకు వస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే 115 మంది అభ్యర్థులను మనం ఒకసారి పరిశీలిస్తే వీళ్ళందరూ కూడా ఎవరు నిష్కళంకులు కాదు, నిజాయితీ పరులు కాదు, లేదా అవినీతి మరకలు లేని వాళ్ళు కూడా అందరూ కాదు. ఇందులో కొంతమంది పట్ల అవినీతి మరకలున్నాయి, కొంతమంది పట్ల ప్రజల్లో భారీ వ్యతిరేకత కూడా ఉంది, కొద్దిమందిని అసలు గ్యారంటీగా ఓడిస్తామని ఆ కాన్స్టిట్యుయెన్సీలలో ఉన్న ప్రజలే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఈ సర్వేలు కూడా మళ్ళీ నేను గుర్తు చేయాలి, కొన్ని సర్వే సంస్థలు కూడా కేసీఆర్కు అందించిన నివేదికల్లో ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలలో 33 మందిని మార్చాలని కూడా ఆ నివేదికలు తెలిపాయి. అయినా కూడా కేసీఆర్ ఎక్కడ రాజీ పడకుండా సిట్టింగ్లకు దాదాపుగా ఒక 7 స్థానాలు మినహా, మార్పు మినహా మిగతా చోట్ల అన్ని చోట్ల సిట్టింగ్లకు ఇచ్చాడు. 2018లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి టీఆర్ఎస్లో చేరిన, ఇప్పుడు బీఆర్ఎస్లో చేరిన 12 మందిలో 11 మందికి అవకాశం ఇచ్చాడు. సో ఇక్కడ ఏంటంటే మనం ఆలోచించవలసింది, అంటే కేసీఆర్ గురించి చెప్పాలనుకుంటే కేసీఆర్ ప్రజల్ని, రాజకీయ పార్టీలను సులభంగా బోల్తా కొట్టించగలడు, సులభంగా మాయ చేయగలడు. అంటే నేను ఇది నెగిటివ్ సెన్స్లో చెప్పట్లేదు. ఎవరైతే బోల్తా పడడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళని బోల్తా కొట్టించడం సులభం ఎవరికైనా. ఈ ట్రిక్ కేసీఆర్ దగ్గర ఉంది. ఈ రకమైన ఒక ఏమంటాం తెలంగాణ మాండలికంలో భాషలో చెప్పాలంటే ఇకమత్ అంటారు. ఆ ఇకమత్ కేసీఆర్కు ఉంది, ఆ యుగరం కేసీఆర్కు ఉంది. కాబట్టి ఆయన సాధారణ ఓటర్లతో పాటుగా రాజకీయ పార్టీలను కూడా ఆశ్చర్యంలో ముంచెత్తుతాడు, లేకుంటే వాడు దిగ్భ్రాంతికి లోనయ్యే విధంగా వ్యవహరిస్తాడు.
ఏదో ఒక రకమైన వ్యూహం లేకుండా ఆయన ఈ రకమైన జాబితాను ప్రకటించి ఉంటారని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే కళంకితులైన వ్యక్తులుగా ముద్రపడ్డ ఎమ్మెల్యేలు కనీసము మనకు ఈ జాబితాలోనే 20 మందికి పైగా కనిపిస్తున్నారు. నేను ఆ కాన్స్టిట్యుయెన్సీస్ పేర్లు చెప్పదలుచుకోలేదు. కానీ వాళ్ళకు కూడా టికెట్లు ఇచ్చి వాళ్ళను కూడా గెలిపించాలని, గెలిపించదగిన వ్యూహం ఏదో ఉందని కేసీఆర్ విషయంలో చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే కేసీఆర్ దగ్గర అటువంటి ఎత్తుగడలు, వ్యూహాలు ఉంటాయి. అవి సోమవారం ఉన్నట్టుగా మంగళవారం ఉండవు, మంగళవారం ఉన్నట్టు బుధవారం ఉండవు. ఎప్పటికప్పుడు ఆ ఎత్తుగడలు మారుస్తూ ఉంటాడు. అట్లాగే 115 కాన్స్టిట్యుయెన్సీలలో మరొక ముఖ్యమైన, అంటే మొత్తంగా ఈ చర్చను పక్కకు మళ్లించడానికి చేసిన మరొక ఎక్స్పెరిమెంట్ సాహసం ఏంటంటే, గజ్వేల్తో పాటుగా కామారెడ్డి నుంచి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఆ విషయం ఆయనే చెప్పారు. సరే, ఇప్పుడు చర్చ అంతా దానిపైన షిఫ్ట్ అయింది, ఫోకస్ అయింది, ఫోకస్ అటువైపు షిఫ్ట్ అయింది. నిజంగా కూడా ప్రతిపక్షాలు ఈ రకమైన నిర్ణయం ద్వారా ఖచ్చితంగా గజ్వేల్లో ఓడిపోతారనే ఉద్దేశంతో కేసీఆర్ మరొక కాన్స్టిట్యున్సీకి వెళ్తున్నట్టుగా ప్రతిపక్షాలు ప్రచారం చేస్తాయని తెలిసి కూడా రెండు కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నట్టుగా ప్రకటించడం ఇది మరింత సాహసోపేతమైన వ్యవహారంగానే అనుకోవాలి. కేసీఆర్ విమర్శల్ని ఆహ్వానిస్తాడు ఆయన. కేసీఆర్ ఆరోపణలను ఆహ్వానిస్తాడు. కేసీఆర్ నిందల్ని ఆహ్వానిస్తాడు. కేసీఆర్ మరొక రకమైన ఏ రకమైన ప్రచారాన్ని అయినా కూడా ఆహ్వానిస్తాడు, ఎంజాయ్ చేస్తాడు. అందులో భాగంగానే కామారెడ్డి కూడా. కామారెడ్డి ఎమ్మెల్యే గంప గోవర్ధన్ 3 సార్లు ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేయడం, తన కాన్స్టిట్యున్సీకి వచ్చి పోటీ చేయాలని కోరడం, అట్లాగే గజ్వేల్లో కాంగ్రెస్లో పోటీ చేసి కేసీఆర్తో పోటీ చేసి ఓడిపోయి ఆయన కూడా బీఆర్ఎస్లో చేరిన వ్యక్తి ఎవరైతే ప్రతాప్ రెడ్డి, ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఉన్నాడో, ప్రతాప్ రెడ్డికి గజ్వేల్ నుంచి పోటీ చేసే అవకాశం ఇస్తారని ఇప్పటికే ఆయన హామీ ఇచ్చాడు. మేబీ బీఫామ్ ఇచ్చే సమర్పించే సమయానికి గజ్వేల్ నుంచి కేసీఆర్ తప్పుకొని ఒంటేరు ప్రతాప్ రెడ్డికి ఇస్తారేమో మనకు తెలియదు. లేదా రెండు చోట్ల పోటీ చేసి ఒకదాన్ని ఖాళీ చేసి అది ఎవరికైనా ఇస్తారో తెలియదు. మొత్తం మీద చర్చ జరగాలి. చర్చ జరిగే విధంగానే గజ్వేల్, కామారెడ్డి రెండు సెలెక్ట్ చేసుకున్నాడు. సరే, ముఖ్యమంత్రి కేసీఆర్ మాటల్లో కూడా నాకు అర్థమైంది ఏంటంటే, చాలా కాన్స్టిట్యున్సీ నుంచి రమ్మని కేసీఆర్కు ఆహ్వానాలు ఉంది, కేసీఆర్కు విజ్ఞప్తి ఉంది. నల్గొండ కావచ్చు, నల్గొండ జిల్లాలోనే ఆలేరు కావచ్చు, లేకుంటే మహబూబ్నగర్ జిల్లాలో ఇంకేదో కాన్స్టిట్యుయెన్సీ, ఇతర చోట్ల నుంచి కూడా డిమాండ్ ఉంది. ఎందుకంటే కేసీఆర్ తమ కాన్స్టిట్యుయెన్సీకి వస్తే, తమ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తే, ఎమ్మెల్యే అయితే, ముఖ్యమంత్రి అయితే గజ్వేల్ లాగా తమ కాన్స్టిట్యుయెన్సీ కూడా అభివృద్ధి చెందుతుందని పార్టీ నాయకులు అనుకుంటూ ఉండొచ్చు, పార్టీ కార్యకర్తలు అనుకుంటూ ఉండొచ్చు. కానీ కేసీఆర్ ఏ ఉద్దేశంతో రెండు చోట్ల పోటీ చేస్తారని ప్రకటించడం అనేది అది నిజంగా కూడా ఎవరికి అంతుపట్టని విషయం. ఈ అంతుపట్టని విషయంగానే ఉండాలనేది కూడా కేసీఆర్ అభిమతమే. కేసీఆర్కు కావాల్సింది ఏంటంటే తాను ఏ చర్య చేపట్టినా, ఏది మాట్లాడినా అది చర్చల్లో ఉండాలి, అట్లాగే అది నిరంతరం నలుగుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో కేసీఆర్ సక్సెస్ అయిపోయాడు. ఆయన రెండు విధాలుగా సక్సెస్ అయిపోయాడు. ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ ఎవరైతే మేము బీఆర్ఎస్ను గద్దె దించి, కేసీఆర్ను గద్దె దించి మేము అధికారంలోకి వస్తామని చెబుతూ ఉన్నాయో ఆ పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల జాడ లేదు, ఆ పార్టీలకు సంబంధించిన ప్రచారానికి సంబంధించిన వ్యూహం ఏమిటో తెలియదు, ఆ పార్టీలకు సంబంధించిన వనరులు, ఇతరత్ర సరంజామా, సరుకు వగైరా ఏమిటో ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎట్లా బిగిన 115 కాన్స్టిట్యూన్సీస్కి అభ్యర్థులు కూడా అనౌన్స్ అయిపోయారు. రేపటి నుంచి వాళ్ళు ప్రచారం కూడా మొదలు పెట్టేస్తారు. సో ఇప్పుడు రెండు పార్టీలు, ప్రధాన రాజకీయ ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్, బీజేపీ, ఈ రెండు పార్టీల కంటే కూడా బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో కూడా ముందంజలో ఉండే అవకాశం అయితే స్పష్టంగా మనకు కనబడుతుంది. అయితే ఇప్పుడు గజ్వేల్ నుంచి ఓటమి తప్పదనే ఉద్దేశంతో కామారెడ్డి సీఎం కామారెడ్డికి వెళ్ళారంటూ బీజేపీ నాయకుడు ఈటెల రాజేందర్ వ్యాఖ్యానించినా, లేదా ఇక ఈ జాబితా చూస్తే కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఖాయమైపోయిందని పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్పినా, ఓటర్ల మనోగతం ఏమిటి? అసలు ఓటర్లు ఏమనుకుంటున్నారు? ఓటర్లు ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు ఏంటి? దీని ప్రాతిపదికన మళ్ళీ కేసీఆర్కి అవకాశం ఓట్లు వేసే అవకాశం ఉంది, లేదా ఏ ప్రాతిపదికన ఏ ప్రభావంతో కేసీఆర్ను తిరస్కరించే అవకాశం ఉంది అన్నది మనకు తేలడానికి మరికొంత సమయం పడుతుంది. బట్ ఈలోగా ప్రతిపక్షాలను దిమ్మ తిరిగే వ్యవహారంగా ఈ రకమైన 115 మంది జాబితా 2018 ఉప 2018లో జరిగిన ముందస్తు ఎన్నికల్లో 105 అసెంబ్లీ స్థానాలకు ఆయన అభ్యర్థులను ఒకేసారి ప్రకటించారు. అప్పుడు అందరూ ఏంటంటే 1 + 5 అంటే అది 6 కనుక, ఆ నంబర్ ఆయనకు సెంటిమెంట్ కనుక ప్రకటించాడని ఈరోజు కూడా పొద్దు నుంచి టీవీ ఛానల్స్ ఊదరగొడుతూ వచ్చాయి.
105 కాకపోతే 87, అంటే ఎటు చేసి 6 రావాలి అని అనుకున్నారు. బట్ వీటికి భిన్నంగా ఆయన 115 అభ్యర్థులు, 15 మంది అభ్యర్థులు ప్రకటించారు. అంటే ఇది ఈ లెక్క 7 వస్తుంది మరి. అందువల్ల కేసీఆర్ ఏం చేసినా ఏమి చెప్పినా అది చర్చ, అది వివాదం, లేదా అది హాట్ టాపిక్. సో ఇప్పుడు 115 మంది అభ్యర్థులను ప్రకటించిన కేసీఆర్ ఆయన ఒంటి చేత్తోనే మళ్ళీ హ్యాట్రిక్ సాధించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా, ఆ మేరకు మొత్తం ఎన్నికల ప్రక్రియను ఎట్లా నడపాలన్న దానికి సంబంధించి, అంటే ఎలక్షనీరింగ్, ఎలక్షన్ ఇంజనీరింగ్ ఏమిటి అన్నది కూడా కేసీఆర్ దాదాపు గడిచిన 5-6 నెలలుగా ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా మనకు విశ్వసనీయంగా తెలుస్తుంది. Thank you.